Hi friends, welcome to our channel Siriminivlogs. చూసారు కదండి, ఈరోజు ఏం ప్రిపేర్ చేస్తున్నాము, గారెలు ప్రిపేర్ చేస్తున్నామండి. ముందుగా మనం మినపప్పు నానబెట్టుకోవాలి. ఒక 4 గంటలు నానబెట్టిన తర్వాత ఆ మినపప్పు గ్రైండ్ చేసి ఒక గిన్నెలోకి తీసుకున్న తర్వాత మీకు ఇడ్లీ రవ్వ ఎంత కావాలో అంత వేసుకోవాలి, మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత చాప్డ్ ఆనియన్స్, పచ్చిమిరకాయలు, కొత్తిమీర, కరివేపాకు ఇవన్నీ వేసుకొని ఇంకా కలుపుకోవాలండి. చూసారు కదా ఇక్కడ ఎలా కలుపుతున్నామో అలా కలుపుకోవాలి. మీకు థిక్నెస్ ఎంత కావాలో అంత ఇడ్లీ రవ్వ వేసుకుంటే మీకు అంత మంచిగా వస్తుంది. అలా కలుపుకున్న తర్వాత మీకు సాల్ట్ ఎంత కావాలో అంత వేసుకోవాలి. సరిపడా వేసుకుంటేనే బాగుంటుందండి. ఎక్కువగా వేసుకున్నారనుకో గారెలు అనేవి ఎక్కువగా ఉప్పుగా వచ్చేస్తాయండి, బాగోవు. అలాగా ఉప్పు వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. అలా మిక్స్ చేసుకున్న తర్వాత హీట్ ఎక్కిన ఆయిల్లో అలా గారెలు వేసుకోవాలి. గారెలు ఎలాగ వేసుకోవాలంటే వాటర్లో ముంచి తర్వాత పిండి తీసుకొని రౌండ్గా చుట్టుకొని అప్పుడు గారెలన్నికి హోల్ పెట్టి అప్పుడు వేసుకుంటేనే మంచిగా వస్తాయండి. సో చూసారు కదా ఎలా వేస్తున్నామో ఇక్కడ. సో అలాగే మీరు కూడా వేసుకుంటే బాగా గారెలు అనేవి వస్తాయి. అలాగే వేసుకుంటే మీకు మంచిగా వస్తాయండి గారెలు అనేవి. ఎక్కువగా బాగా హీట్ ఎక్కిన ఆయిల్లో వేయకూడదు. సిమ్లో పెట్టి ఆయిల్ హీట్ చేసిన తర్వాత అప్పుడు గారెలు వేసుకుంటే బాగుంటుంది. బాగా హైలో పెట్టి చేస్తే కనుక అసలు మాడిపోతాయి. సో చూసారు కదా ఎంత బాగా వచ్చినాయో క్రిస్పీగా. సో.